మేడారం సమ్మక్క సారాలమ్మ జాతరలకు ఆహ్వానించేందుకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నివాసానికి వెళ్లిన మంత్రులు కొండ సురేఖ మరియు సీతాకళను ఆయన సాధారణంగా ఆహ్వానించి బాగునారామ అంటూ ఆప్యాయతంగా పలకరించడం జరిగింది జాతర ఉత్సవాలకు తప్పగా రావాలని వారిని ఆహ్వానిస్తున్న తీరును ప్రతి ఒక్కరిని మనసుని గెలుచుకుందని నెటిజన్లు అనుకుంటున్నారు మరి గారు ఆపోజిషన్ లీడర్ గా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలిసి మరి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగేటువంటి మన రాష్ట్ర పండుగగా మరి దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చేటువంటి పండగ మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీస్తున్నటువంటి సమ్మక్కసార్లు మా మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ కేసీఆర్ గారిని నేను మా అక్క అక్క గారు అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు మన జిల్లా అధ్యక్షురాలు మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి పైడాక్ అశోక్ గారు మేమందరం కలిసి రావడం జరిగింది వారు మొన్న అసెంబ్లీలో అందరు ఫ్లోర్ లీడర్లకు అదేవిధంగా ఎమ్మెల్యేస్కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు ఆ టైం ప్రకారం ఇలాంటి రాజకీయ సంబంధాలు కాదు ఇది ఒక ట్రెడిషన్ ఒక సాంప్రదాయబద్దంగా నిర్వహించుకునేటువంటి జాతర ఆదివాసీ బిడ్డలుగా పుట్టినటువంటి సమ్మక్కలు కానీ ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రాల్లో కానీ అందరి దేవులుగా ఒక కులము మతము ప్రాంతము అనేటువంటి తేడా లేకుండా మరి అందరి కోరిన కోరికను తీర్చే తల్లులుగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క మహాజాతరకు మేము ఆహ్వానించడం జరిగింది వారు అదేవిధంగా కేసీఆర్ గారు వారి సతీమణి శుభమ్మ గారు కూడా ఇద్దరు కూడా కూర్చొని మేము ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది అదేవిధంగా వస్త్రాలను కూడా మేము దేవుని తరఫున వారికి అందించడం జరిగింది వారు కూడా సంతోషంగా స్వీకరించి రిటర్న్ మాకు కూడా ఇద్దరికి చీరలు పెట్టడం జరిగింది సంతోషం ఇది రాజకీయాలు మాట్లాడుకునే టైం కాదు రాజకీయ వేదిక కాదు ఇది మన రాష్ట్రంలో నైన్టీ సిక్స్ లోనే సమ్మక్క సలమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్ గా ప్రకటించుకోవడం జరిగింది కాబట్టి అన్ని పక్షాలను అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా వారు కూడా రావాలని కోరినాం వారు కూడా సానుకూలంగా స్పందించడం జరుగుతుంది